హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో సజ్జల పిండితో నేను ఒక స్వీట్ రెసిపీని షేర్ చేస్తున్నాను. అది కూడా చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి. మనకి ఇంట్లో సజ్జలు ఉంటాయి కదా, వాటితోటే ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్న కప్తో 1.5 కప్పు సజ్జలు తీసుకోవాలి. అందులో చెత్త చెదారం ఏమైనా పుల్లలు కానీ లేదా మట్టి రాళ్ళు ఇలాంటివి ఏవి లేకుండా క్లీన్ చేసేసుకొని యూస్ చేసుకోవాలి. ఈ సజ్జల్ని నేను ప్యాన్లో ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని వేపుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెట్టి వేపకూడదు, లో టు మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలి. ఇవి బాగా కలర్ చేంజ్ అయిపోయి అక్కడక్కడ ఇలా చిట్లుతాయన్నమాట, పేలాల్లాగా పేలుతాయన్నమాట. అన్ని పేలవు, కొన్ని మాత్రమే అక్కడక్కడ పేలుతూ ఉంటాయి. అలా బాగా వేగిపోయే వరకు మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేపుకోవాలండి. ఈ రెసిపీ టేస్టే కాదు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎవరైనా సరే ఇది తినొచ్చు అన్నమాట. చిన్న పిల్లల నుంచి పళ్ళు లేని పెద్ద వాళ్ళ వరకు కూడా ఇది ఎవరికైనా హెల్దీ రెసిపీనే అండి. తినడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటే. వీటిని వేపుకొని ప్రిపేర్ చేసుకోవాలి. అలానే పౌడర్ లాగా చేసుకుంటే టేస్ట్ ఉండదు, బాగోదు కూడా. అలా వేపుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. వేపుకొని పక్కన పళ్ళెంలోకి తీసేసుకొని చల్లారబెట్టుకుంటున్నాను. నేను ఏ కప్తో అయితే సజ్జలు తీసుకున్నానో అదే కప్తో ఎండు కొబ్బరిని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ ఎండు కొబ్బరి కూడా బాగా కలర్ చేంజ్ అయిపోయి నెయ్యిలో వేగిపోవాలన్నమాట. నేను 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని వేపుకుంటున్నాను. అది కూడా కేవలం కొబ్బరిని వేపుకోవడానికి నెయ్యిని యూజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి మనకి నెయ్యితో అవసరం లేదనమాట. అవసరం లేకుండానే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎండు కొబ్బరి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఈలోపు ఈ సజ్జలు లేదా పెరల్ మిల్లెట్స్ కూడా చల్లారిపోయి ఉంటాయి కాబట్టి వీటిని ఒక మిక్సర్ జార్లోకి వేసేసుకుంటున్నాను. వేసేసుకున్నాక వీటితో పాటు మనం వేపుకొని పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే ఈ లడ్డు చాలా సాఫ్ట్గా వస్తుంది, తినడానికి కూడా బాగుంటుంది. సేమ్ కప్తో నేను 1.5 కప్పు బెల్లంని దంచేసుకొని ప్యాన్లోకి యాడ్ చేసుకుంటున్నాను. 2 టీ స్పూన్ల వాటర్ మాత్రమే వేసుకున్నాను. బెల్లంలో వాటర్ యాడ్ చేయకూడదు ఎక్కువ, తక్కువగా యాడ్ చేస్తే త్వరగా కరిగిపోతుంది అనమాట. ఇందులోకి 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. నేను నెయ్యి వేసి వేపుకున్న ఈ ప్యాన్లోకి బెల్లంని కూడా యాడ్ చేశాను. అప్పుడు అక్కడ మిగిలిన నెయ్యి ఈ బెల్లంకి సరిపోతుంది కాబట్టి ఇలా బెల్లం మొత్తం ఎక్కడ కూడా పలుకులు లేకుండా కరిగిపోయిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న సజ్జలు, ఎండు కొబ్బరి పౌడర్ని మొత్తం ఇందులోకి వేసేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బెల్లం సిరప్లో ఈ పొడి మొత్తం కలిసిపోయే వరకు కలుపుకోవాలి. నిదానంగా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక కాసేపు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార పెట్టేసుకోవాలి. చల్లారిపోయాక మనం ఉండల్లాగా చుట్టేసుకోవచ్చు. చుట్టుకునేటప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకోవచ్చు, లేదంటే వాటర్ తడి చేసుకొని కూడా లడ్డూల్ని చుట్టేసుకోవచ్చు. లడ్డూలు చుట్టేసుకునేటప్పుడు మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏవైనా ఉంటే ఎండు ద్రాక్ష కానీ, బాదం కానీ, జీడిపప్పు కానీ, వేరే ఇంకేవైనా కానీ ఏవి అందుబాటులో ఉంటే వాటిని ఒకటి ఇలా అటాచ్ చేసేసి లడ్డూల్ని చుట్టేసుకుంటే బాగుంటుందండి. తినేటప్పుడు క్రంచీగా ఉంటాయన్నమాట. ఇంతే అండి, నేను ఇంట్లో సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసిన ఈ రెసిపీని మీతో షేర్ చేసుకున్నాను. ఇదే రెసిపీ మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా వచ్చిందో ఒక కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ రెసిపీ గురించి షేర్ చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూడండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మరికొన్ని రెసిపీస్తో మీ ముందుంటాను. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you for watching.